మాదిగ వర్కింగ్ జర్నలిస్ట్ ఫోరం జనగామ జిల్లా అధ్యక్షులుగా ఆరు టీవీ స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న తిప్పారపు ఉపేందర్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఎంజేఎఫ్ జాతీయ అధ్యక్షులు తిప్పారపు లక్ష్మణ్ మాదిగ తెలిపారు జనగాం జిల్లా కేంద్రంలో బతుకమ్మకుంటవాయర్ గార్డెన్లో ఎంజేఎఫ్ జిల్లా కన్వీనర్ కాసాని ఉపేందర్ ఆధ్వర్యంలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంజెఫ్ జాతీయ అధ్యక్షులు తిప్పారకు లక్ష్మణ్ రాష్ట్ర అధ్యక్షులు గాడే రమేష్ రాష్ట్ర ప్రచార కార్యదర్శి నల్గొండ రామకృష్ణ మాదిగా జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ హాజరయ్యారు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆరు జిల్లాల సభ్యులు జిల్లా అధ్యక్షులు నియోజకవర్గ అధ్యక్షులు హాజరై సభనుద్దేశించి అధ్యక్షులు సభ్యులు వారు వారు ఎదురకొంటున్న సమస్యలను ఎంజెఫ్ ఎండబ్ల్యూజేఎఫ్ అనుభవ స్ఫూర్తిని వివరించిన అనంతరం సభాధ్యక్షులు గౌరవ అతిథులు సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలను అధిష్టాన దృష్టికి తీసుకెళ్లి వారి వారి సమస్యలపై త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు అంతేకాకుండా ఎవరెవరు సమస్యలను ఎదుర్కొంటున్నారో జర్నలిస్టులుగా పనిచేస్తున్న వారి సంస్థలలో కొన్ని కొన్ని పత్రికలలో అక్రిడేషన్లు అనేవి రాక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడమే కాక ఈ రోజున గవర్నమెంట్ వారు ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి వర్కింగ్ జర్నలిస్టులు అర్హులని తెలుపక అక్రిడేషన్లు తప్పనిసరి అని ప్రకటించడంతో ఒక్కసారిగా అక్రిడేషన్ అనేది సంస్థ నుండి పొందక అయోమయ పరిస్థితిలో ఉన్నారని ఎం జైఎఫ్ ఎండబల్యూ లో పనిచేస్తున్న సభ్యత్వం ఉన్న ప్రతి సభ్యులు ఎవరూ అధైర్యపడవద్దని మన సంస్థ నుండి అక్రిడేషన్ లేని ప్రతి సభ్యునికి సకాలంలో అందేలా చూస్తామని హామీ ఇచ్చారు మన మాదిగ జర్నలిస్ట్ ఫోరం పెట్టుకుని కొందరు స్వార్థపరులు సంస్థని నీరుగార్చే విధంగా నూతన కమిటీ అని వారికి వారే కమిటీని ప్రకటించుకుని వర్గ అగ్రవర్ణ నాయకుల చంకలో చచ్చి అగ్ర నాయకులకు గులాంగిరి చేస్తూ నాయకుల మోచేయి నీళ్లు తాగడానికి పులుకుని రాష్ట్ర మీడియా అధ్యక్షుల వద్ద హేళనపాలైన పరిస్థితి నెలకొంది అందువల్ల మీరు ఇటువంటి అవకాశవాదుల మాయమాటలు నమ్మకుండా ఎంజెఎఫ్ సంస్థని బలోపేతం చేయడానికి కృషి చేయాలని కోరారు రానున్న ఆగస్టు మొదటి వారంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంజేఎఫ్ ఎండబ్ల్యూజేఎఫ్ జర్నలిస్టుల ట్రైనింగ్ నిర్వహించబోతున్నామని ఈ నూతన కమిటీ రాష్ట్ర నాయకులకి వారి కృతజ్ఞతగా సాలవాలతో సత్కరించారు మిత్రులారా చాలా కాలంగా జనగాం జిల్లా కమిటీ మాగజర్ శివరం జిల్లా కమిటీ వేయాలని అనుకున్నాం అది ఈ రోజుతో పూర్తయితుంది కృష్ణమాదిగా ఆలోచన విధానంతో అందరం పనిచేసేలా ఉండాలని కోరుకుంటూ జనగాం జిల్లా అధ్యక్షులు బంద రవీందర్ ఉపాధ్యక్షులు సోమన్న ఎడవెల్లి మరొక ఉపాధ్యక్షుడు భాస్కర్ తడం శెట్టి కన్నబోయిన రవింద శివశంకర్ శివశంకర్ కన్నారావు శివశంకర్ ఓకే బెంజమిన్ీరవేంద్ర జితే జితేందర్ ఓకే ప్రధాన కార్యదర్శి మాచర్లు ఆశీష్ కార్యదర్శులు వినయ్ కుమార్ వినయ్ కుమార్ మారపాక శ్రీనివాస్ రఘు చెరుపల్లి అశోక్ బండపల్లి మధు బండిపల్లి మధు ఓకే ప్రచార కార్యదర్శి భాషపాక మణి ప్రచార కార్యదర్శి ఓకే సంయుక్త కార్యదర్శులు మహేష్ భైరపాక మహేష్ పరశురాములు క్రిష్ ఎర్ర క్రిస్టఫర్ రమేష్ హన్మకొండ రమేష్ తిప్పారా భాస్కర్ కోశాధికారి భాషపాక ఎల్లేష్ కార్యవర్గ సభ్యులు కర్ణాకర్ గూడూరు కర్ణాకర్ గొర్రె మహేష్ దేవదాస్ దేవదాస్ గొర్రె దేవదాస్ రాజు ఈ జిల్లాలో ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా జనగాం నియోజకవర్గ ఇన్ఛార్జిగా సుధాకర్ పాలకుర్తి సోమన్న రఘునాథపురం స్టేషన్ కాన్పూర్ ఓకే స్టేషన్ కాన్పూర్ మరపాక బాగా జోసెఫ్ ఇంకెవరైనా చేరుకున్నాను మనం యాడ్ చేసుకోవచ్చు ఇబ్బంది లేదు ప్రతి మండలి నుంచి ప్రతి పనిచేసానికి సిద్ధంగా ఉంటే మండలి నుంచి ఇద్దరు కూడా తీసుకున్న ఇబ్బంది లేదు జనగాం జిల్లా నూతన కమిటీకి రాష్ట్ర కమిటీ జాతీయ కమిటీ నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు కృష్ణమాది ఆలోచన విధానాన్ని ముందు తీసుకుపోయేలా మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి జై భీమ్ జై మాధ్యం జనరల్ యూనియన్ అంటే అన్ని కులాలను సమూహంతో మనం మహాజన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేశాము దానికి రాష్ట్ర కవీనర్గా సుంచు అశోక్ అన్న ఉన్నాడు తర్వాత మా జిల్లా రాష్ట్ర కమిటీలో అన్నవాళ్ళు అంటారు ఉన్నారు ఇక పది మంది దాకా ప్రతి ఉమ్మడి జిల్లాకు ఇప్పుడు ఈ జిల్లాకు కవీనర్గా ఉపేందర్ తిప్పారపురం నియమించడం మహాజన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఈ జిల్లా పూర్తి కమిటీ

కర్తవ్యాన్ని నైపుణ్యంతో పాటు ఏ విధంగా ఎన్ని ఒడిదొడుకులు వస్తూ వాటిని అనుభవిస్తూ జర్నలిస్ట్ గా ఎంత ఉన్నత స్థాయిలో ఎదిగి మీరు ఎంత అయితే కష్టపడ్డదో ఇప్పుడు సామాజిక పరమైన బాధ్యతను కూడా తోడు చేసుకునే గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది మన బాధలు మన మనం అనుభవిస్తున్న ఆవేదనకు ఒక అర్థం ఒక రూపం త్వరలో రాబోతుంది అది ఎంజెక్ ద్వారానే సాధ్యపడుతుంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను ఎందుకంటే జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్రంలో ఉన్న విషయం మీ అందరికీ తెలుసు కానీ ఏ జర్నలిస్ట్ యూనియన్ ప్రధాన సమస్యలను ఎజెండా వేసుకొని ఈ రాష్ట్రంలో పోరాటాలు చేసిన సందర్భాల్లో గడిచిన పది సంవత్సరాల కాలమైనా ఇప్పుడు వచ్చే కాలమైనా జర్నలిస్ట్ సమస్యలను ప్రధానం చేసుకొని గడిచిన సంవత్సరం కాంతి చూస్తున్నాం కానీ ఏ ఒక్కరు కూడా జర్నలిస్ట్ సమస్యలను మెలుగెత్తిల్సిన పరిస్థితి ఇప్పటివరకు లేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రతిపక్షంలో ఉన్న పీడబ్ల్యూజే సంబంధించిన బాధ్యులైన ఇప్పుడు ప్రెస్ అకాడమీకి చైర్మన్ నియమించి సంవత్సరం పాటు రేవంత్ రెడ్డి తన పాలన ఇంకా రెండు నెలల సంవత్సరం ముగుస్తుంది ఈ సంవత్సర కాలంలో కూడా కేసీఆర్ ఇచ్చిన హామీలను అమలు చేయండి అని కూడా ఒక నిరసన తెలిపిన సందర్భం ఒక మాట మాట్లాడిన సందర్భం ఒక ప్రకటన చేసిన సందర్భాలు కూడా ఎవరు లేరు ఇప్పుడు జర్నలిస్టుల సమస్యల మీద జర్నలిస్ట్ గొంతుకగా మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు మాట్లాడే జర్నలిస్ట్ గొంతుగానే మహాజయన మాదిగ జర్నలిస్ట్ జర్నలిస్ట్ రాబోతుందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది అందులో భాగంగానే మంద కృష్ణ ప్రకటించు గోదాడ మీటింగ్ లో చెప్పినట్టుగా పదహారు వందల మంది జర్నలిస్టులు గోదాడ మీటింగ్ వచ్చినప్పుడు ఆ గోదాడలో సీనియర్ చాలా ప్రముఖమైన వ్యక్తులు వర్తలు వచ్చి మాట్లాడుతున్న సందర్భంలో ఎంజేఎఫ్ ఎట్లుండాలి కర్తవ్యం ఏంది ఎంజెఫ్ బాధ్యత ఏంది ఎంజెఫ్ ఏం చేయబోతుందనే విషయాన్ని కూడా స్పష్టంగా వివరించిందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అక్రిడేషన్ కార్డులు హెల్త్ కార్డులు మిగతా ఇంతగా అందరికీ సమస్యలే కాదు కర్ణాటక కేరళ తమిళనాడు రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులు అందరూ ఒకవేళ రిటైర్ అయితే పెన్షన్ సౌకర్యం కూడా కేరళ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల్లో ఇస్తున్నారు మరి వర్కింగ్ జర్నలిస్టులుగా వయసు మళ్ళీ తర్వాత ఉన్న వాళ్ళందరికీ కూడా ఫింఛన్ సౌకర్యాన్ని తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది అది మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా అదేవిధంగా సమాచార మంత్రిత్వ శాఖ అంతర్గతంగా ఉన్నది కానీ ప్రత్యేక సమాచార మంత్రిత్వ శాఖను ఒక ప్రత్యేకమైన మంత్రిని మనం నియమించుకోవాల్సిన అవసరం ఉన్నది మన సమస్యల పరిష్కారం కోసం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మేము అందరికీ గుర్తు చేస్తున్నా అదేవిధంగా అక్రడేషన్ ప్లాన్ల విషయంలో అంతర్గతంగా బీపీఆర్ ఒక ఆన్సర్ మొదలుకుంటే పైలాగా మనకు యాభై ఏర్పడుతున్నది వీటి మీద రకరకాల అభిప్రాయాలు మనల్ని పోయి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేని విధంగా జరుగుతూ ఉన్నది కాబట్టి మీరు ఐక్యతగా ఉండడం వల్ల యూనిటీగా ఉండడం వల్ల ఖచ్చితంగా అన్ని అంతర్గత సమస్యలను పరిష్కరించడానికి ఒక అయితే మన విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది ఉమ్మడి జిల్లా పరిధిలో జర్నలిస్టుల యొక్క సంక్షేమం గురించి ఇది చేసేమని చెప్పి స్ఫూర్తిదాయకంగా కుమారన్న కూడా తన సందేశాన్ని ఇచ్చింది కాబట్టి జనగంలో కూడా ఆ వెసులుబాటు ఉన్నది అదేవిధంగా ఉపేంద్ర అన్న మిగతా సీనియర్ జర్నలిస్టులు అందరూ తలుచుకుంటే అక్కడ వరంగల్ రాయపర్తి పెట్టువ్ అయితే మీరు జర్నలిస్టులకు ఇళ్ల సహా సేకరించి ఈ జరగా మా ప్రధాన కూడలిలో కూడా వంద మంది వర్కింగ్ మాదిక జర్నలిస్టులకు స్థలాలే బాధ్యత కూడా మీరు తీసుకోగలిగితే మంత్రులతో తోటో ఇంకా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలతో మాట్లాడగలిగితే మీకు లబ్ధి చేకూర్చడానికి అవకాశం ఉన్నది అది ఐక్యతగా ఉండడం ద్వారానే సాధ్యపడతాయి మనకు అనేక రకాల హక్కులు ఉన్నాయి ఆ హక్కుల్ని సాధించుకోవాలి వ్యవస్థాపతమైన సమస్యలను పరిష్కరించుకోవాలి ఇవన్నీ సాధించుకోవాలంటే ముందు మనం ఐక్యతగా ఉండడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనే విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం అందరికీ గుర్తు చేస్తూ మీరు ఐక్యతగా ఉండడం ద్వారా మన బలం పెరుగుతుంది మన శక్తి ఇతరులకు తెలుస్తుంది ఆ శక్తి తెలవడం ద్వారా మీరు ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా పురుషపడడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా మేము గుర్తు పెట్టుకోవాల్సింది కోరుతున్నాం మాదిగారు తెలిసిన తర్వాత నన్ను ఛానల్ నుంచి పక్కకు పెట్టిన కొందరు సామాజికపరమైన వివక్షత గురవుతున్నాం కొందరు మేము మన వృత్తిపరంగా పనిచేస్తూనే మాదిగారు చెప్పిన తర్వాత ఇబ్బంది పడుతున్నామని కొందరం మన ఆవేదన వెళ్ళగొచ్చుకున్నాం కానీ మన శక్తి తెలిసినప్పుడు మన బలం తెలిసినప్పుడు మన యొక్క కర్తవ్యంలో మన శక్తిని మెదుటోలు చూసినప్పుడు వాళ్ళందరూ కూడా మనకు గౌరవించడానికి అవకాశం ఉన్నదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నాను రాష్ట్ర అధ్యక్షులు గారు ఒక మాట చెప్పిండ్రు ఆంధ్రజ్యోతి విలేకర్ నన్ను వార్త చెప్పమంటే చెప్పకుండా అవమానించు కానీ ఆంధ్రజ్యోతి విలేకర్ కు రమేష్ అన్న శక్తి వేసిన తర్వాత ఆయనే అన్న పండి కోసం ఎదురు చూసే పరిస్థితి వచ్చిందనే విషయం మీ ఉంగ చెప్పిండు చెప్పిండ్రు కాబట్టి ఈ జిల్లాలో మనం దలుచుకుంటే వంద మంది జర్నలిస్టుల పైగా మనం ఉన్నాం కాబట్టి మన శక్తిని మన ఐక్యతను చూపిద్దాం ఎంజెఫ్ పదాన్ని చూపిద్దాం మీకు అండగారు తోడుగా వందకృష్ణ నాయకర్ గారి నాయకత్వంలో మేము ఎల్లప్పుడూ మీకు తోడుగా నీడగా ఉండడానికి మేము సిద్ధపడతామనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ మీకు ఈ వివిధ ప్రాంతాల్లో ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరించడం కోసం అంతర్గతంగా మీ సమస్యలు ఏవైనా కూడా అది ఉమ్మడిగా చేయడం కోసం నలభై సంఘాలు ఎంఆర్ పేసుకున్నాయి ఈ నలభై సంఘాలను ఒక దగ్గరికి తెరిచడం కోసం మేము వస్తామనే కూడా అందరికీ గుర్తు గుర్తున్నానుకుంటే ఒక వంద మంది సమీకరించగల తెలుసు కానీ ఈ జనగామ జిల్లాలో ఉన్న నలభై సంఘాలకు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా ఆ సమస్య పరిష్కారం కోసం నిలబెట్టే సమయం వచ్చినప్పుడు అన్ని విభాగాలను కోఆర్డినేట్ చేసి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం కోసం మీకు మానసిక ధైర్యాన్ని అందించడం కోసం మన శక్తిని తెలియపడం కోసం వంతు పాత్ర మేము నిర్వర్తిస్తామనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ మంద కృష్ణ గారి నాయకత్వంలో నూతనంగా ఎన్నికైన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఈ జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి వరుసలో ఉండే విధంగా ఒక రోల్ మోడల్ జిల్లాగా ఉండే విధంగా తయారు చేస్తారని ఆ విధంగా ఎన్టీఎఫ్ బాధ్యులను కొత్తగా మనం వెతికి వాళ్ళను కూడా ఈ కమిటీలో బాధ్యులను చేస్తూ మన శక్తిని పెంచుకుంటారని మరొకసారి తెలియజేస్తూ ఎంజేఎఫ్ కు ఒక ప్రత్యేకమైన స్థానం అందకృష్ణ మాదిరి గారు వచ్చిన మా ఉమ్మడి రాష్ట్రకణం సమావర్ధనకట కూడా రాష్ట్రకణంకు రెండు ఇనిషియేటివ్స్ రాష్ట్రకణంకు కూడా అనే సమా ఇవ్వడం జరిగింది ఆ ఇనిషియేటివ్స్ అన్ని రకాల ఆంగ్లేషు అదోం కాజే కంటిసిని దారును అవర్న 25వ శిక్షణ తత్వం జరిగి పూర్తి మండలాలలో పన్నెండు మండలాలు టౌన్తో పదమూడు ఉంటాయి పదమూడులలో పూర్తి ఫోటోగ్రాఫర్స్ ఎలక్ట్రిక్ మీడియా ప్రింట్ మీడియా అందరినీ పేర్లు అవన్నీ సేకరించి వాళ్ళందరి సభ్యత్వాలు చేసే చేసి రెండు రెండు సంఘాలను పూర్తిస్థాయి బలోపేతం వరకు ఉపేంద్ర గారు జిల్లా ఇన్ఛార్జ్గా ప్రకటించుకుంటాం పూర్తి బాధ్యత కొత్త కమిటీకి వాళ్ళని పని ఎట్లా పని ఏం చేయాలి వాళ్ళకి సభ్యత్వాలు కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ ఏది ఉన్నా వాళ్ళందరినీ కాపాడుకునే బాధ్యత నువ్వు ఉండాలి ఎందుకంటే నీ తర్వాత మేము నువ్వు ఇక్కడి నుంచి ఏదొచ్చినా మేము మీకు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాం రెండవది ఏంటంటే శిక్షణ తరతలు అన్నారు కాబట్టి ఇప్పుడు మన కుమారస్వామి ఉన్నాడు ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జీ ఆరు జిల్లాలకు ఇన్ఛార్జి తాను ఆరు జిల్లాలతో పాటు ఆరు జిల్లాలు మన జిల్లా ఐదు జిల్లాలు ప్లస్ మన జిల్లా కూడా పూర్తి శిక్షణ తరఫులు ఒక రోజు ఇక్కడ పెట్టుకుందాం కృష్ణాంతం టైం తీసుకుందాం వీవీఐ తీసుకొని జర్నలిస్టుల మీద అవగాహన శిక్షణ తరఫులు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుందాం ఆ ఏర్పాటు కోసం ఇక్కడ ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు ఏంటన్నా విద్యార్థి ఎంఆర్పిఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్నాడు వీళ్ళందరూ బాధ్యత తీసుకుందాం వచ్చిన వాళ్ళకు ఫుడ్డు కానీ లేకపోతే వాళ్ళకు కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు నేను వాళ్ళతో పాటు నేను కూడా ఉంటాను కాబట్టి శిక్షణ నిర్వహించుకున్న తర్వాత అన్ని రాష్ట్ర అధ్యక్షులు అన్ని ఉమ్మడి జిల్లాలను నిర్వహించుకున్న బాధ్యత ఆయన తీసుకుంటాను నా సొంత జిల్లా కాబట్టి ఇరవై నాలుగు గంటలు జ జర్నలిస్టులకు నేను అందుబాటులో ఉంటా ఎవరికి ఇబ్బంది అయినా మీకు బాధ్యత మీ సెల్ నెంబర్లు ఈ గ్రూప్లో యాడ్ చేయండి నేను అంత పర్సనల్గా ఫీల్ చేసుకుంటాను ఒక్కోసారి కొత్త నెంబర్లు వస్తాయి కదా ఎత్త అపార్థం చేసుకోవద్దు కాబట్టి మీ నెంబర్లన్నీ కమిటీలో ఇప్పుడు కమిటీ లెటర్ ప్యాడ్ కొట్టి కొట్టిస్తారు ఆ నెంబర్లన్నీ ఫీడ్ చేసుకుంటే మీకు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటుంది ఏది ఇబ్బంది వచ్చినా నేనే కాదు కృష్ణ మాదిరిగా ఎప్పుడు వచ్చినా అన్న ఈరోజు హైదరాబాద్లో ఉన్నాడు వరంగల్ కానీ ఎటు పోయినా ఇక్కడికి వస్తే ఒకరోజు ముందు చెప్తాం అన్న సమక్షంలో కూడా జిల్లా కమిటీ సమావేశం ఒకసారి నేను నేనున్నా లేకున్నా తమ్ముడు ఉంటాడు వీళ్ళు నలుగురు ఉంటారు అన్నతో కూడా ఒకసారి మీరు గెట్ టుగెదర్ కూర్చుంటే కొత్త ఆలోచనలు కొత్త విధానాలు కూడా తను మీ దృష్టి తీసుకొస్తాడు కాబట్టి ఈ మధ్యలో ఏంటంటే ఆగస్టు మొదటి వారంలోనే ఏదో ఒక రోజు మాజ జర్నలిస్టుల పూర్వం జన వర్కింగ్ జర్నలిస్టు ఆధ్వర్యంలో కేసీఆర్ పది సంవత్సరాలు ఉండి జర్నలిస్టులకు ఇళ్ళు కానీ ఇళ్ళ స్థలాలు కానీ లేకపోతే అడ్మిషన్ కార్డు కానీ హెల్త్ కానీ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఆయన పది సంవత్సరాలు ఏం చేయలేదు ఈయనొచ్చి కూడా ఇప్పటిదాకా ఇప్పటికూడా ఏం చేయలేదు చేస్తా అని చెప్పుకుంటూ పోతాడు కాబట్టి ఈ రెండు ప్రధాన సంఘాలని వాళ్ళు కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడలే కాబట్టి రెండు మాజన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ మాది జర్నలిస్టు ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని సంఘ అన్ని బ్రదర్ జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ మీద ఒకరోజు దీక్ష కోసం మనం ప్రయత్నం చేద్దాం మీరు అందరు దానికోసం కృషి చేయాలని బాధ్యత మీ అందరి మీద ఉంది ఇరవై నాలుగు గంటలు కృష్ణ ఇంద్ర లో మీ మన జర్నలిస్టుల సమస్యల మీద ఒకరోజు దీక్ష కూర్చుంటే పెట్టే బాధ్యత కృష్ణతో నేను టైం తీసుకుంటా దానికి కావాల్సిన ఏర్పాట్లు జిల్లా నుంచి ఏర్పాట్లు అంటే మేమే చూసుకుంటాం అక్కడ మీరేంటంటే వెహికల్స్ ఏ మండలించి ఎంతమంది ఉన్న వాళ్ళు తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి తీసుకుంటే దాదాపు ఒక వెయ్యి రెండు వేల మందితో అక్కడ ధర్నా జరుపుదాం ప్రధానమైన సమస్యల మీద మనం ప్రభుత్వాన్ని కదిలించే బాధ్యత ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో మనం తీసుకుందాం ఏ సంఘం కూడా మనకు ఇంత ఏదో వినతి పత్రాల వల్ల ఏం కాదు ఒకసారి మనం పోరాటం చేస్తేనే ఎవడైనా దిగి వచ్చి మనకు మన హక్కులు మనం సాధించి పెడతారు మారిగా జర్నలిస్టుల పాటుతో సమాజంలో ఉన్న అన్ని జర్నలిస్టులకు కూడా మనకు స్ఫూర్తిగా నిలవాలే బాధ్యత మనందరం తీసుకోవాలి అది మనతో మనతోనే సాధ్యమవుతుంది కాబట్టి అది మంద సాధ్యమవుతుంది కాబట్టి మీరు అందరి సంఘాన్ని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు మరోసారి ధన్యవాదాలు అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.